అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Pavanananda vlogs. ఈ వీడియోలో మీరు ఏకాదశ రుద్రులలో ఒకటైన మూడవ రుద్రుడు త్రయంబకేశ్వరుడు ఇరుసుమండ గ్రామంలో మనకైతే కొలువై ఉన్నారండి. ప్రతి సంవత్సరం కూడా మనకి సంక్రాంతి టైంలో జరగబోయే కనుమ పండుగ రోజున మనకైతే ఇక్కడ వచ్చి మన జగ్గన్నతోట ప్రభల తీర్థం అయితే జరుగుతుంది కదండి. అందులో వచ్చి మనకి ఈరోజు ఇరుసుమండ ఊర్లో వచ్చి ఏ విధంగా అయితే జరుగుతుంది ఏంటనేది మొత్తం కూడా ఈ వీడియోలో మీరు మొత్తం కూడా చూడొచ్చండి. అలాగే మనకి ప్రభని మనకి జగ్గన్నతోట తీసుకొచ్చే ముందు ఇక్కడ ఏ విధంగా అయితే రెడీ చేసి మనకైతే ఆలయం దగ్గరికి తీసుకొస్తారు మొత్తం కూడా చూడొచ్చు. అలాగే మనకి సంక్రాంతి నుంచి భోగి, సంక్రాంతి, కనుమ రోజునైతే ఈ మన ఏది ఇరుసుమండ ఊర్లు కాదండి, కోనసీమలో మీరు ప్రతి చోట కూడా ఏ ఊరిని చూసినా కూడా ఇంత అద్భుతంగా మంచుతో కప్పడి చాలా అద్భుతంగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ కనుక మీరు వచ్చి కనుక ఈ మన కనుమ రోజు జరగబోయే ఈ జగ్గన్నతోట ప్రభల తీర్థంలో కనుక మీరు కనుక పాలు పంచుకుంటే మీ జీవితంలో మర్చిపోలేని అనుభూతి అయితే మీరు పొందుతారు. అలాగే ఈరోజు మా ఇరుసుమండ ఊర్లో జరగబోయే మొత్తం కార్యక్రమం అంతా ఏ విధంగా జరుగుతుంది, అలాగే ఇక్కడ ఉండే ఆలయాల చరిత్ర మొత్తం కూడా ఈ వీడియోలో మీరు చూడొచ్చు. మీరు సంక్రాంతి టైంలో కనుక ఈ ఇరుసుమండ ఊరు కానీ ఈ కోనసీమలో జరగబోయే జగ్గన్నతోట ప్రభల తీర్థం కానీ మీరు కనుక చూసినట్టయితే మాత్రం మీరు మళ్ళీ జీవితంలో అయితే మర్చిపోలేని అనుభూతి అయితే మీరు అందరూ కూడా పొందుతారండి. అలాగే ఈరోజు మా ఇరుసుమండ ఊర్లో జరగబోయే ప్రభల తీర్థం రోజున ఏ విధంగా అయితే జరుగుతుంది, అలాగే మా ఊర్లో ఉండే ఆలయాలు మొత్తం అన్నీ కూడా ఏ విధంగా అయితే ఉంటాయి, ఆ ఆలయాలకు ఉన్న చరిత్ర ఏంటనేది మొత్తం కూడా మీరు ఈ వీడియోలో చూడొచ్చండి. అలాగే కొత్తగా చూసినట్లయితే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో అయితే ఫుల్గా చూసేసేయండి.
గణానాం గణపతిగం నమామహే కవిం కవీనాం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సేదసాం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. భక్తుల విజ్ఞప్తి, ఈ యొక్క ఏకాదశి రుద్రులు అంటే ఈ యొక్క 11 ఊళ్ళు సంబంధించిన స్వాములందరూ 11 మంది కలిసి ఈ యొక్క సంక్రాంతి కనుమ రోజున ఈ యొక్క జగ్గన్న తోట, జగ్గన్న మహారాజు తోటలో ఎప్పుడో పూర్వకాలంలో 4 శతాబ్దాలు 5 శతాబ్దాల కిందటి నుంచి కూడా ఈ యొక్క జగ్గన్న తోటలో తీర్థం జరుగుతుంది. ఆ యొక్క జగ్గన్న తోటలో ఫస్ట్గా ఈ యొక్క 11 ఊళ్ళలో ఈ యొక్క ఇరుసుమండ గ్రామం అంటే ఇది అసలు ఇరుసుమండ కాదు, ఋషిమండ. ఇది ఈ ఋషిమండ అన్నది ప్రజల్లో ఈ యొక్క రూ అనే అక్షరం పలకపోతే ఈ పెట్టారట, రూ తీసేసి ఈ పెట్టారండి. అలాగే ఈ యొక్క ఆనందరామేశ్వర స్వామి ఈ యొక్క రామప్రతిష్ఠ ఇక్కడ ఇక రుద్రుల్లో మూడో రుద్రుడు. ఇది ఈ యొక్క రాముడు సీత కలిసి ఒక రోజున మంచి రోజున ఈ యొక్క ఆనందరామేశ్వర స్వామిని ప్రతిష్ఠ చేశారటండి పూర్వకాలంలో. మేము ఎరగం, అది ఎప్పుడో మా పెద్దలు చెప్తే మేము విని అందరికీ కూడా చెబుతున్నాం మేము. ఈ యొక్క ఏకాదశి రుద్రులు 11 ఊళ్ళు. ఈ 11 ఊళ్ళో ఒకటి ఇరుసుమండ, ఆ ఇరుసుమండ ప్రభ మూడో ప్రభ. ఫస్ట్ని నేదునూరు, అలాగే ముక్కామల, అలాగే వక్కలంక, అలాగే ఇరుసుమండ, అలాగే పుల్లెటికుర్రు, వ్యాఘ్రేశ్వరం, పెదపూడి, అలాగే గంగలకుర్రు, అగ్రహారం, పాలగుమ్మి, మాసలపిల్లి. ఈ యొక్క 11 కలిసి ఏకాదశి రుద్రులుగా ఈ యొక్క ఆ యొక్క కనుమ రోజున ఈ యొక్క జగ్గన్నతోట మహారాజు నిర్మించిన ఆ యొక్క తోటలో ప్రభలోత్సవం 11 మంది రుద్రులు కలుస్తారటండి. అలాగే భక్తులు అనేక మంది ఈ యొక్క 11 రుద్రుల్ని, ఈ యొక్క స్వాములందరినీ కూడా దర్శించుకోవడానికి భక్తులు అనేక మంది అనేక దేశాల నుంచి కూడా వచ్చి ఈ యొక్క ప్రభల తీర్థం చూసి తరించి ఆ యొక్క స్వామివారి కృపకు పాత్రులు అవుతున్నారు.
మన ఇరుసుమండ గ్రామంలో ఆనందరామేశ్వర స్వామి రాముల వారు సీతాదేవి కలిపి ప్రతిష్ఠించిన మహా అద్భుతలింగం. అలాగే మనకి భారతదేశంలో శ్రీశైలం ఎంత ప్రాముఖ్యత ఉందో అలాగే ఆనందరామేశ్వర స్వామి కూడా అంత ప్రాముఖ్యత ఉంది. అలాగే స్వామివారికి ప్రతినిత్యం అభిషేకాలు, పూజలు, అలాగే మనకి శని బాధలున్నా ఏవైనా దోషాలున్నా ఈ యొక్క ఆనందరామేశ్వర స్వామికి ఒకసారైనా అభిషేకం చేయించుకుంటే మనకున్న రుణ బాధలు కానీ, శత్రు బాధలు కానీ, ఇలాగా ఈ కుజ బాధలు కానీ ఏమున్నా కానీ సమస్త దోషాలు తొలగి స్వామివారి కృపతో ఆయురారోగ్యాలతో మనం మన పిల్లలు, అలాగే మన వ్యాపార వ్యవసాయాలు, అలాగే ఉద్యోగాభివృద్ధి కూడా మన ఆనందరామేశ్వర స్వామి ఎంతో ఆ స్వామిని ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ స్వామివారిని కొలుచుకుంటే మన యొక్క రుణ బాధలు కానీ శత్రు బాధలు కానీ ఏవైనా ఉంటే సమస్త దోషాలు కూడా తొలగిపోయి ఈ యొక్క ఆనందరామేశ్వర స్వామి అనుగ్రహంతో మనకు వ్యాపార వ్యవసాయ ఉద్యోగ అన్ని అభివృద్ధిలో ఉంటాయి. అలాగే మన కుటుంబం కూడా అభివృద్ధిలో ఉంటుంది. ఈ ఆనందరామేశ్వర స్వామిని ఎంత ఆనందంగా స్వామివారికి పూజలు కానీ అభిషేకాలు కానీ అర్చన కానీ ఎంత బాగా చేసుకుంటే మనకి అంతగా మన కుటుంబం ఎల్లవేళ ఆ స్వామి కంటిరెప్పలా కాపాడి మనం కూడా దినదినాభివృద్ధి చెందుతాం. ఓ నమః శివాయ. ఈ మన ఓంకారేశ్వర స్వామి ఆలయంలో ఒక స్వామీజీ ప్రతిష్ఠ చేశారు. అలాగే స్వామివారి గంట కొడితే ఓంకారం వినపడుతుంది.
అలాగే మన ఇరుసుమండలో ఎన్ని గుళ్ళు ఉన్నాయి? ఒకవేళ ఎవరైనా బయట నుంచి వచ్చిన వాళ్ళు దర్శనం ఎన్ని ఉన్నాయి, ఎన్ని గుళ్ళు ఉన్నాయి?
ఇరుసుమండ ఊళ్ళో 2 శివాలయాలండి. అలాగే ఆనందరామేశ్వర స్వామి, అలాగే ఓంకారేశ్వర స్వామి, అలాగే సుబ్రహ్మణ్యేశ్వరుడు, అలాగే వినాయకుడు, అలాగే బయట ఆంజనేయ స్వామి, తర్వాత కనకదుర్గ, సాయిబాబా, అలాగే వెంకటేశ్వర స్వామి గుళ్ళు ఈ యొక్క ఒకే ప్రాంగణంలో లోపల ఉన్నవి. అలాగే మేధనా దక్షిణామూర్తి స్వామివారు ఒకరు, అలాగే బయట గుళ్ళు 4 గుళ్ళు బయట. ఈ యొక్క స్వాములందరినీ కూడా ఈ భక్తులందరూ కూడా రోజు కూడా నిత్యం కూడా ఈ భక్తు ఒకే టైంలో వచ్చి ఈ యొక్క ఈ గుళ్ళన్నీ కూడా దర్శనం చేసుకుని ఆ స్వామి కృపకు.
ఒకే టైంలో.
సౌక్లీం కలాపప్రధీం సువర్ణాం భరధారిణీం వరసుధాదూతాం ప్రణేత్రోజ్వలాం వందే పుస్తకవాసమోక్షితాం భూషితాముజ్వలాం వాం గౌరీం వరాత్రకళాచక్ర సంచారిణీం. ఓం మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూపిణి కనకదుర్గాదేవతాయే నమో నమః. ఈ యొక్క ఇరుసుమండ గ్రామంలో వేంచేస్తున్నటువంటి శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి అయినటువంటి కనకదుర్గాదేవి ఆలయం. ఇది 1986లో ప్రతిష్ఠ అయినటువంటి ఆలయం. ఈ ఆలయం ప్రతిష్ట అప్పటి నుంచి కూడా దినదిన అభివృద్ధి చెందుతూ ఈ యొక్క దేవాలయం అభివృద్ధిలోకి వచ్చినది. అయితే ప్రతి శుక్రవారం ఆహుకాల పూజలు, శుక్రవారం నాడు వాహనం పూజలు, కుంకుమ పూజలు అవి జరుగుతూ ఉంటాయి. అయితే ఈ యొక్క ఆలయాన్ని నిర్మించినప్పటి నుంచి కూడా అభివృద్ధిలోకి దినదిన అభివృద్ధి చెందుతూ ఈ యొక్క ఆలయం అభివృద్ధిలోకి వచ్చినది. అయితే ఇక్కడ ప్రతి వాళ్ళకి కూడా ఈ యొక్క అమ్మవారి యొక్క చాలా మహిమాన్వితమైనటువంటి అమ్మవారు. ఈ యొక్క అమ్మవారు ఇరుసుమండ గ్రామంలో వేయించేసి ఉన్నది. అయితే ఈ యొక్క మనసుల యొక్క ప్రజల యొక్క మనోభావాలు తగ్గట్టుగా, ఆ యొక్క ఆలోచనలు తగ్గట్టుగా ఇక్కడ అనుకున్న పని అనుకున్నట్టుగా జరుగుతుంది. అవి కూడా సమర్పణ చేసి అమ్మవారికి సమర్పణ చేసి అప్పుడు వాళ్ళు ధరించుకుంటారు. ఈ యొక్క నమ్మకం అమ్మవారు ఇక్కడ అనుకున్న పని అనుకున్నట్టుగా అవుతుంది. అందుచేత చాలా మహిమాన్వితమైనటువంటి అమ్మవారు. ఈ యొక్క అమ్మవారు ఇరుసుమండ గ్రామంలో ఉన్నటువంటి కుటుంబ సపరివారంగా వచ్చి ఈ యొక్క అమ్మవారిని కూడా దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇరుసుమండ గ్రామంలో ఉన్న ఈ యొక్క ఊరు మధ్యలో ఉన్న రామాలయం ఈ యొక్క స్వామివారు చాలా విశిష్టమైన రామాలయం. ఈ రామాలయంలో ఎవరు ఏమి కోరికలు కోరితే ఆ కోరికలన్నీ కూడా సిద్ధిస్తాయి. అలాగే ఈ యొక్క గ్రామంలో ఉన్న పెద్దలు పిల్లలు అందరూ కూడా వచ్చి రామాలయం దగ్గరకు వచ్చి ఈ యొక్క దర్శనం చేసుకుంటారు. అలాగే పొరుగు గ్రామంలో నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఈ యొక్క రామాలయం దర్శనం చేసుకుంటారు. అలాగే ఈ యొక్క శ్రీరామనవమి కళ్యాణం అద్భుతంగా చేస్తారు.
అలాగే గణపతి నవరాత్రులు బాగా కన్నుల విందుగా చేస్తారు. అలాగే దసరాలు కూడా ఇక్కడ సీతమ్మవారికి రాముడికి కలిసి ఈ యొక్క కుంకుమ పూజలు మొత్తం కార్యక్రమాలు అన్నీ కూడా చేస్తారు. ఏకాశికి కూడా ఈ యొక్క అభిషేకాలు పూజలు కూడా జరుగుతాయండి. ఈ రాముడికి సీతకి కూడాను. ఈ యొక్క ఈ రాముడు ఈ యొక్క తొడమే కూర్చోబెట్టుకుని ఈ యొక్క సీతమ్మవారిని ఆ యొక్క విగ్రహం ఎప్పుడో పురాతనమైన విగ్రహం. అలాగే భద్రాచలంలో కూడా సేమ్ ఇలాగే ఉంటుందటండి. భద్రాచలంలో ఎలాగున్నారో అలాగే ఈ ఇరుసుమండ గ్రామంలో ఉన్న ఊరి మధ్యలో ఉన్న రామాలయం సీతామ్మవారిని తొడమే కూర్చోబెట్టి ఆ యొక్క స్వామివారి దర్శనమిస్తారు. అలాగే ఈ యొక్క ఎవరో పూర్వకాలంలో బ్రాహ్మణులు ప్రతిష్ఠ చేశారటండి ఈ సీతారాముల్ని. అలాగే భక్తులందరూ కూడా వచ్చి ఈ యొక్క స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరిస్తారు.
కాబట్టి ఇప్పుడు ఏ దేవతని ప్రధానంగా నువ్వు ఉపాసన చేస్తున్నావు సంబంధం లేదు, అమ్మవారిని గాయత్రి రూపంలో ఉపాసన చెయ్యాలి. ఏమీ తెలియని వాడు ఉన్నాడు, ఎవరిని ఉపాసన చేస్తాడు? అమ్మోరు అంటారు. అందుకే మీరు చూడండి, లోకంలో ఒక పేరు ఉంటుంది, ఎవరిని పిలుస్తారంటే గ్రామదేవతలు అంటూ ఉంటారు. ఆ గ్రామదేవత అని ఏ ఊళ్ళో ఉన్న దేవతనైనా పిలుస్తారు. నేను కొత్తగా ఓ పల్లెటూరు వెళ్ళాను అనుకోండి, ఆ గుడి పేరు ఏమిటో నాకు తెలియదు అనుకోండి, గ్రామదేవత ఆలయం అండి అంటున్నాం. గ్రామదేవత అంటాం కానీ ఆ గ్రామదేవతకి ఎన్నో పేర్లు ఉంటాయి. ఎందుకు వచ్చాయో తెలుసా ఆ పేర్లన్నీ? ఎప్పుడైనా ఒక ఊరు వెడితే ఆ ఊరు వెళ్ళినప్పుడు ఆ ఊళ్ళో కొత్తగా కాపరం మొదలుపెట్టినప్పుడు ఎవడో ఒక్కడ మొదలు పెట్టడు, ఎవరో నలుగురు కలిసి ఇక్కడ ఉండి ఈ పొలాలు దున్నుకుందామని మొట్టమొదటి ఎవడో వెళ్ళి ప్రారంభం చేస్తాడు. ఆయన ఇద్దరు అన్నదమ్ములు వాళ్ళు వెళ్ళి ఆ ఊళ్ళో ఉండడం మొదలు పెడతారు. ఒక్కడు వెళ్ళడు, నాతో పాటు అమ్మవారు వచ్చింది, ఆవిడ శక్తి, ఆవిడ రక్షిస్తోంది మమ్మల్ని. ఓ చిన్న పందిరేస్తాడు, పందిరేసి అక్కడ ఓ పొడుగాటి రాయి ఒకటి పెడతాడు, పెట్టి దానికి 3 పసుపు గీతలు ఇస్తాడు, 3 బొట్లు పెడతాడు, ఓ పువ్వు పెడతాడు, చెరువులో నీళ్లు తీసి దాని మీద పోస్తాడు, కాస్త పసుపు పెడతాడు, కుంకం పెడతాడు. ఆవిడ పేరు ఏమిట్రా అని అడిగావనుకోండి, పెద్దింటమ్మ అంటాడు. ఏమిటి పెద్దింటమ్మ అంటే మా ఇంటికి ఆవిడే పెద్ద ఆవిడే. ఇప్పుడు ఆ తర్వాత ఈ నలుగురు అన్నదమ్ములకి 5 కొడుకులు చొప్పున పుట్టారు, 20 మంది, 20 మందికి భార్యలు, 20 మందికి పిల్లలు, కొత్తగా వచ్చిన వాళ్ళు. ఊరు పెద్దదవుతోంది, వరసలు మారుతున్నాయి. ఆవిడ మాత్రం అలాగే ఉంది పెద్దింటమ్మ. ఈ పెరుగుతున్న ఊరంతా ఆవిడిదే, ఆవిడిల్లే, ఆవిడే ఆ ఇంటికి పెద్ద, అందుకని పెద్దింటమ్మ. ఒక ఊళ్ళో మరిడమ్మ, పెద్దాపురంలో ఉంది. మరిడమ్మ అంటే ఒకసారి వెళ్ళి నమస్కారం చేస్తే చాలు మళ్ళీ మళ్ళీ ఇచ్చే లక్షణం ఉన్న అమ్మవారు కాబట్టి మరిడమ్మ తల్లి. ఒక్కసారి నమస్కారం చేస్తే చాలు ఆవిడ జ్ఞాపకం ఉంచుకుంటుంది, ఇక మళ్ళీ అడగక్కర్లేదు మనం నాకు ఇది కావాలని. ఆవిడే దాన్ని గుర్తు పెట్టుకుని మళ్ళీ మళ్ళీ ఇచ్చే లక్షణం ఉన్నటువంటి అమ్మవారు కనుక ఆవిడికి మరిడమ్మ తల్లి అని పేరు. ఒక ఊళ్ళో నూకాలమ్మ. నూకాలమ్మ అంటే భూమి మీద నూకలు ఉన్నాయి, ఈ ఊళ్ళో నేనున్నాను, ఈ ఊళ్ళో నేనుండి ప్రతి పూట అన్నం తిని బ్రతకగలుగుతున్నానంటే ఆవిడ అనుగ్రహం. భూమి మీద నూకలు ఉన్నాయిరా వీడికంటారు, ఇక్కడ నాకు నూకలు మిగల్చి ఆయుర్దాయం ఇస్తున్న తల్లి ఈ గ్రామానికి అధిదేవత. అందుకే ఎప్పుడైనా ఊరు విడిచిపెట్టి వెళ్లే ముందు గ్రామదేవతకి చెప్పి వెళ్ళాలి. మనసులో నమస్కారం చేసుకుని పొలిమేర దాటుతున్నప్పుడు, అమ్మా ఏదో ప్రవచనం చేయడానికి ఫలానా ఊరు ఎడుతున్నాను, తల్లి క్షేమంగా తీసుకురా అని చెప్పాలి. మళ్ళీ పొలిమేరకు వచ్చినప్పుడు చెప్పులిప్పి ఓ నమస్కారం చేయాలి. అమ్మా నీ అనుగ్రహంతో మళ్ళీ ఈ ఊరు వచ్చాను, నాకు నూకలు మిగల్చావు తల్లి, నీకు నమస్కారం.
ఈ మురళమ్మంటేనండి మా తాతల తాతల నాటి నుంచి కూడా పుట్టపడి ఎప్పుడో నుంచి మా ముత్తాతల కాడి నుంచి అలాగే వస్తుందండి. ఈ గ్రామదేవత ఇరుసుమండ గ్రామదేవత. ఈ ఉగాది వెళ్ళిన మంగళవారం మా పుట్టింటి కాడి నుంచి ఆ అత్తింటి కాడి నుంచి పుట్టింటికి పంపుతామండి. ఇరుసుమండ పాతపాలెం నుంచి అక్కడ పారాటం కాడి నుంచి మా కోడల్ని అత్తగారు పుట్టింటి వారింటికి మేము పంపిస్తున్నాం. అలాగే ఒక 15 రోజులు సంబరాలు జరుగుతాయి గ్రామంలో. జరిగాక ఒక వారం రోజులు ఊరి మీద తిరుగుతుందండి. అక్కడి నుంచి జాతర చేయించుకునేవారు జాతర చేయించుకుంటారు ఒక వారం రోజులు. ఆ తర్వాత అక్కడి నుంచి మళ్ళా శ్రీరాంపురం పాలెం అని ఉన్నదని ఆ పాలెం తొలికొండ చేయించారు. అక్కడి నుంచి మధ్యన 2 రోజులు గ్యాప్ వచ్చి శుక్రవారం నాడు కొత్తపాలెం ఇరుసుమండ కొత్తపాలెం తీసుకెళ్తారు, అక్కడ చేయించుకుంటారు. అక్కడి నుంచి మళ్ళీ 2 రోజులు గ్యాప్ వస్తుందండి. 2 రోజులు గ్యాప్లో చిన్న జాతర అక్కిచెట్టి వారి ఇంటికాడ నుంచి మొదలెడతారండి. అక్కిచెట్టి వారి ఇంటికాడ నుంచి మొదలెట్టి చిన్న జాతర చేయించారు. చేయించాక అక్కడ నుంచి పెద్ద జాతర మంగళవారం నాడు, సోమవారం నాడు నైట్ను మంగళవారం నాడు తెల్లారితే మంగళవారం అనగా జాతర జరుగుతుందండి. మంగళవారం నాడు తీర్థోత్సవాలు చేస్తారు, మంచి బాగా చేస్తారు గ్రామస్తులు అందరూ. పొద్దున్న ఉదయం 6 గంటల అయ్యాక ఉయ్యాల సంబరాలు చేయించారు రంకిరెడ్డి వారు. రంకిరెడ్డి వారు పుట్టిల్లు వారు కాబట్టి రంకిరెడ్డి వారు ఉయ్యాల సంబరం వారికి ఆనవాయితీ ఆట కూడాను. అక్కడి నుంచి మళ్ళా సలఘటం వెళ్తుంది. సలఘటం వెళ్ళాక ఊరు అంతా తిరుగుతుంది, పాలాలు తిరిగితే అన్నీ తిరిగి వస్తుంది. ఆ తర్వాత 12 గంటల కాడి నుంచి ఊళ్ళో అమ్మట నైజాలు చెల్లిస్తారు. నైజాలు అడుగుని గుడికి వస్తారు. గుడికి వచ్చాక నైజాలు చెల్లించాక మళ్ళీ పొగలు సంబరం జరుగుతుందండి. మంగళవారం నాడు పగలు సంబరాలు ఒక 6 గంటల వరకు కూడా సంబరాలు జరుగుతాయి. సంబరం జరిగాక మళ్ళీ అక్కడి నుంచి అమ్మవారిని పుట్టింటికా నుంచి అత్తవారింటికి ఏరంచెట్టి వారు అత్తవారింటికి పంపుతారండి ఒడిగట్టుతోటి.
ఇప్పుడే పెట్టాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో మొత్తం కూడా చూశారు కదండి. వీడియో ఎలా అనిపించింది అనేది కంపల్సరీ కింద కామెంట్ అయితే చేయండి. అలాగే వీడియో కనుక ఒక లైక్ అయితే కొట్టేస్తే ఈ వీడియో మరికొందరికి అయితే రీచ్ అవ్వడం అయితే జరుగుతుందండి. కొత్తగా చూసిన వాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఫాలో అవుతూ ఉండండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.